నీలో ఏదో ఆటోమేటిక్ మెషిన్ ఉంది. నేనేం చెయ్యకుండా మాట్లాడకుండా అన్ని నువ్వే చేసేస్తే ఇంకా నా టాలెంట్ ఎలా తెలుస్తుంది? నేను నీతో ప్రోగ్రామ్స్ ఎలా ఇస్తాను? అందుకే నీ లోపలున్న ఆటోమేటిక్ మిషన్ పీకేస్తా.
ఓం ఫట్ స్వాహా.
సూపర్. ఎంతైనా అమెరికా వాడు చాలా గొప్పవాడు. మనాళ్ళు ఇంకా అడుగునే బొమ్మనే సరిగ్గా తయారు చేయలేదు, వాడప్పుడే మాట్లాడే బొమ్మనే తయారు చేశాడు.
ఏయ్ రాంబాబు, నేను బొమ్మని కాదు గంగారాంని.
అయ్యి, నీకు మాట్లాడటమే కాదు నడవడం కూడా వచ్చా? అమ్మా బొమ్మ నడుస్తుంది, అమ్మా బొమ్మ నడుస్తుంది, బొమ్మ నడుస్తుంది చూడు.
ఏమిట్రా నీ అరుపులు?
రై గంగారాం, అమ్మ వచ్చింది చెప్పు. ఓం ఫట్ స్వాహ చెప్పు.
ఒరేయ్ రాంబాబు, నీకు రాను రాను పిచ్చి పట్టుద్దేమని భయంగా ఉంది. ఏంట్రా ఇదంతా?
కాదమ్మా, ఇంతకు ముందు మాట్లాడింది నడిచింది కూడా.
అబ్బా ఒరే రాంబాబు, పగలంతా నీ గోలతోనే సరిపోయింది. రాత్రిపూట అన్నా మనశాంతిగా పడుకోనివరా.
అబ్బా, నేను చెప్పేది నిజమమ్మా, నా మాట నమ్ము. ఈ విషయం వెంటనే సౌమ్య వాళ్ళకి చెప్పాలి.
నోరు మూసుకో. సౌమికి చెప్తాడంట, సౌమికి. వాళ్ళు కూడా నిన్ను పిచ్చాడు అనుకోటానికా?
అమ్మా అమ్మా, దాన్ని ఏం చేస్తున్నావే?
నోరు మూసుకుని పడుకోరా వెళ్ళి.
దాన్ని బీరులో పెట్టి తాళం వేయకు, మళ్ళీ బయటకు వచ్చేస్తుంది.
గాడిద, పోయి పడుకో.
అబ్బా,
తెక్కలుగున్నా వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదురా నీకు. నా కర్మ.
ఓం ఫట్ స్వాహ. అవును, నువ్వేంటి నాతో మాట్లాడినట్టు మా అమ్మతో మాట్లాడుండొచ్చు కదా, నాకు తిట్లు తప్పేవి. ఇప్పుడు మాట్లాడు. ఓం ఫట్ స్వాహ మాట్లాడు.
రాంబాబు,
ఆడపిల్లలా మాట్లాడుతున్నావు, నీకు మిమిక్రీ కూడా వచ్చా? ఎందుకు పిలిచావు?
పిలిచింది నేను కాదు, ఎవరో ఫిగరు.
రాంబాబు,
ఓ లక్ష్మి, రా లక్ష్మి. అది ఫిగర్ కాదు, నా లవర్ లక్ష్మి.
ప్రొసీడ్.
అవును, నువ్వేంటి అడుక్కు తినేదానిలాగా చేతిలో చెప్పా?
గోరింటాకు నీకోసమే తెచ్చాను.
చిచి, అది ఆడాళ్ళు పెట్టుకుంటారు, మగాళ్ళు పెట్టుకుంటారా?
నిన్ను మగాడని ఎవరన్నారు రాంబాబు?
అంటే నన్ను ఆడంగి వెధవ అంటావా? నిన్ను
నీకంత సీను లేదు గాని వెళ్ళి గోరింటాకు పెట్టించుకో.
అబ్బా, బొమ్మగా వదిలిపెట్టి నువ్వు రా రాంబాబు, రా.
వచ్చి చెప్తా, చెప్పు.
ఈ గోరింటాకు మందారంలా పండిందనుకో అమ్మాయిలకైతే మంచి మొగుడొస్తాడు, మరి అబ్బాయిలకైతే మంచి పెళ్ళాం రావాలి కదా. అందుకే ఇది నీ చేతికి పెడతాను, పండిందనుకో.
అనుకోవడం ఏమిటి, గ్యారంటీగా పండుతుంది. నువ్వేనా పెళ్ళాని అయిపోతావు. కావాలంటే పెట్టి టెస్ట్ చేసుకో. అడుగు మావా. Follow me. మీ నాన్న కోల.
సత్యం, ఇప్పుడెలా?
లోపలికి వెళ్దాం పద.
మీ అమ్ముంటుందేమో.
అవును, అయితే పైన స్టోర్ రూమ్ అటకెక్కేద్దాం పద పద.
రా.
ఒరే రాంబాబు ఆగండి రా. రేయ్ ఎలా కొడతానో చూపిస్తాను, దమ్ముంటే బయటికి రారా.
ఇదిగో తమ్ము, త్వర కొట్టు మావా.
ఏంటి జోక్లా? నాతో రా. నా కూతురుతో సహా రాంబాబు గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని బ్లడ్ వచ్చేదాకా కొడదాం.
అయితే పదమావా.
నాడు ఎక్కడుందో చర్చ్.
చర్చి మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉందిగా, అయినా దాని గురించి ఇప్పుడు ఎందుకు
నేను అన్నది ఆ చర్చ్ కాదు, వెతకమని.
మరి?
అసలు వాళ్ళిద్దరూ లోపలికి వచ్చారా అని.
మావా, నీకు సైట్ ఉందా?
పవర్పేటలో ఉందిలే.
నేను చెప్పేది ఆ సైట్ కాదు, నీ కళ్ళకున్న సైట్ గురించి. వాళ్ళిద్దరూ లోపల రావడానికి నీకు చూపించారు కదా. ఈ బొమ్మ ఒకటి, ఆ రాంబాబు గారికి మీసాలు వచ్చినా ఇలాంటి బొమ్మలతో ఆడుకుంటాడు. మావా, నాకు చిన్న డౌట్, ఆ రాంబాబు గారు వాడి దుకాణం వదిలేసి ఈ అటక మీద నీ కూతురుతో దుకాణం పెట్టుంటాడు.
ఏంటి? అయితే వెతుకు.
నువ్వు నిచ్చెన గట్టిగా పట్టుకో, పట్టానంటే ఫిలమెంట్ ఊడిపోద్ది.
ఏం పర్వాలేదు.
అయ్యా,
అలా పడిపోయి ఏంటి అల్లుడు?
నా కాళ్ళు పట్టుకుని లాగించాలక మళ్ళీ జారిపోయానంటావా?
అయ్యో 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 అయ్యో, మీ అమ్మ కడుపులు మాడ, అన్ని కలబోసి సరుకంతా నాశనం చేసేసరిగా.
నేనెందుకు లాగుతాను అల్లుడు? నీ సరుకులు నేను నాశనం చేయడం కాదు తల్లి, ఇంకా సేపు ఆగితే నీ కొడుకు నా కూతురు జీవితం నాశనం చేసేలా ఉన్నాడు. నీ కొడుకు నా కూతురుని అటకెక్కించాడు. ఇంకా చూస్తావంటే నువ్వు ఎక్కు.
ఆ ఎక్కుతాను మావా, మళ్ళీ పడా సరే.
ఇప్పుడేమంటావు? రై దాన్ని లాక్కరారా.
లక్ష్మి రా.
ఆగేశ, ఈ ఎడం చేతికి కూడా గోరింటాకు పెడితే ఓ పని అయిపోతుంది.
గోరింటాక కరివేపాక, నీ చేతి గోరింటాక ఒకటి.
అయ్యో
మెల్లిగా మెల్లిగా.
రే రాంబాబుగా, నాకు లోపల లంగోటం లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు, లేకపోతే నిచ్చెనెక్కొచ్చి నీ ప్రాణం తీసేవాడిని.
అవును,
ఇంకా నిలబడ్డవే, పదా.
వస్తారా బాబు?
ఇంకొకసారి నా లక్ష్మి వైపు కళ్ళెత్తి చూసావో కళ్ళు పీకేస్తా.
ఒరేయ్ బుద్ధిలేనాడా, దాంతో తిరగొద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు.
చెబుతా చెబుతా. ఓం ఫట్ స్వాహ.
ఇదేంటిది? పెడగదు కదా అమ్మాబాయ్. అమ్మా,
అయ్యా మావా!
నాకు ధనార్దన్ సేట్ ఉన్నాయి, ధనార్దన్ సేట్. అరే ఓ దగాచేన్, మందు అయిపోయిన నయా బాటలు నానా.
హాజీ అభిలాయజీ.
ఇవాళ నీకు అంతూ చూస్తాయి. అరే ఓ షారుఖ్ ఖాన్, ఇప్పుడు నోరు బంద్ అయిపోయి, బంద్ అయిపోయినాయి, నోరు బంద్ అయిపోయినాయి సాలే. ఏ ఆ రోజు రాంబాబు చూసి రెచ్చిపోయినాయి, రెచ్చి చాలా మందు సీసా. అచ్చా, దీనికి తోటి ఒక కొత్త బొమ్మ తెచ్చినాయి, అది ఎక్కడా? అచ్చా, నువ్వు ఇక్కడ ఉన్నాయి. అబే ఓ సైతాన్, నువ్వేం బే వాడి గ్యాంగ్ల కొత్తగా చేరినాయి. తేరి సాలే పిచ్చే. <laughs> సచిన్ తెండూల్కర్ బౌండరీకి ఎట్లా ఉన్నాయి. <laughs> నువ్వేం రా సాలే సన్యాసి లెక్క పూజ చేస్తాయి.
రేయ్ లుచ్చా నా కొడక, ఈ గంగారాంనే తంతావురా? నీ ప్రాణాలు తీస్తాన్రా.
అబే సాలే,
రేయ్ జనార్దన్ సేఠ్, నన్నే కొడతావురా?
అరే అరే అరే
ప్రాణాలతో వదలను, నీ ప్రాణాలు తీస్తాను.
బాబు నీకు పైసా ఇచ్చే గుండె నొప్పి ఉంది.
చచ్చాడు నా చేతుల్లో వీడు చచ్చాడు. ఓం ఫట్ స్వాహ.
సేటు, జనార్దన్ సేటు, ఏ సేటు గంగారాం, జనార్దన్ సేటు మీదకెక్కి నువ్వేం చేస్తున్నావు?
క్లోజ్. నీ శత్రువు నా చేతుల్లో చచ్చాడు. ఓం ఫట్ స్వాహ.
అయ్యా బాబోయ్, చచ్చిపోయాడు. ఏ గంగారాం, ఎందుకు చంపేశావు? అసలు నీకు బుద్ధుందా?
వాడు నన్ను కాలుతో తన్నాడు, అందుకే వాణ్ణి చంపేశా.
చంపే.
ఓ పక్క లక్ష్మి ఏడుపు, మరో పక్క పంతుల బిల్డప్. ఈ రోజు ఎవరి తద్దినమై ఉంటుంది అడుగుదాం. పంతులు గారు, ఇవాళ తద్దినం ఎవరికి పెడుతున్నారు?
తద్దినమేమిటయ్యా?
అంటే ఇవి తద్దిన ఏర్పాట్లు కావా?
చిచి, నిశ్చితార్థానికి తద్దినానికి తేడా తెలియని వాడివి నీకెవరిచ్చారయ్యా పోలీసు ఉద్యోగం? ఈవేళ నూకరాజు గారి అమ్మాయి నిశ్చితార్థం.
నిశ్చితార్థమా? ఎవరితో?
నీతోనే అల్లుడు.
నాతోనా?
అవును,
మావా, ఎంత మంచి మాట చెప్పావు. అది సరే, ఈ టీవీఎస్ ఎక్కడిది?
మొన్న ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు మిగిలింది. ఈ రోజు నీకు నిశ్చితార్థం కదా, ఈ కానుక నీకు ఇచ్చి థ్రిల్ చేద్దామని.
మావా, ఇది నన్ను చూసిస్తున్నావా? నాకొచ్చే డబ్బును చూసిస్తున్నావా?
చచ్చా, అవే మాట్లాడు. నేను ఎన్నిసార్లు చెప్పాను నేను డబ్బు మనిషిని కానీ.
మావా, ఏంటా సౌండ్?
పిడుగుబండి సౌండ్ వచ్చింది.
అది పిడుగు సౌండ్ కాదు, పిస్టల్ సౌండ్.
ఏదో సౌండ్. ఆ రాంబాబు గారిని ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కలగన్నాను. అనవసరంగా మెలకు వచ్చేసింది. మావా, ఇదేంటి?
నువ్వు పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేస్తున్నావా, పోలీసు ఉద్యోగం చేస్తున్నావా? చి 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 చి, పోలీసు వాడివై ఉండి ఇది ఏంటని అడగడానికి సిగ్గులేదురా. ఇది తుపాకీలో ఉండే తోటారా సన్నాసి.
ఆహా, ఇప్పుడు అర్థమైంది. ఈ గన్ ఎవరో పేల్చుంటారు. ఇప్పుడే వస్తా. ఏరా, గన్ ఎవరు పేల్చారు?
సార్,
మేము పేల్చలేదు సార్.
ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది? తూటా బయటికి ఎలా వచ్చింది?
మాకు తెలియదు సార్.
మాకు తెలియదు సార్.
అమ్మా, అయ్యో, అబ్బా, అమ్మా, అబ్బా.
సెల్లుకు తాళం వేసుంటే మేము ఎలా పేలుస్తాం గన్ను?
ఆ సంగతి ముందే చెప్పి ఉండొచ్చు కదరా ప్రియమైన రౌడీలు. అనవసరంగా నన్ను బాది బాది మీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకున్నారు. బాగా అలసిపోయారు, నిద్రపోండి. రేపు కలుద్దాం. Good night. అబ్బా
అగా
అబ్బో,
లాఠీ తీసుకో, వెళ్ళు.
Thank you. అమ్మా, అబ్బా, అమ్మా. మావా, వాళ్ళు పేల్చలేదంట.
ఈ సంగతి వాళ్ళు నిన్ను పేల్చాక తెలిసిందా? పోలీసోడివై ఉండి రౌడీలు తన్నారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదురా. పొద్దున్నే వాళ్ళ సంగతి తెలుద్దాం, పోయి పడుకో.
ఏంటి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది? వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేలుస్తారు. అమ్మా, అబ్బా.
ఓం ఫట్ స్వాహ. ఏ రాంబాబు, నిన్నే.
అబ్బా, కల్లో కూడా నువ్వేనా?
రాంబాబు, ఇది కల కాదు.
కల కాదా?
నేను గంగారాంని.
నువ్వా? నన్నెందుకు ఇలా ఏడిపిస్తున్నావు?
అరవకుండా దగ్గరికి రా. రా.
అమ్మో, దగ్గరికి వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మర్డర్ చేస్తావేమో.
చెయ్యను, నిన్నొకటి అడగాలి.
అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు.
ఒరేయ్, మర్యాదగా నువ్వు దగ్గరకు వస్తావా లేక నేనే లోపలికి రానా?
వద్దు వద్దు, నువ్వు లోపలికి రావద్దు, నేనే వస్తాను. చస్తానా? గంగారాం, హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను. నువ్వే చంపావంటే ఎవరూ నమ్మట్లేదు సరిగదా. నేను పిచ్చోడని అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు.
ముందు నీ గోలాపి హైదరాబాదుకి ఎలా వెళ్లాలో చెప్పు.
హైదరాబాద్కా? అక్కడెవరిని హత్య చేయాలి బాబు?
హత్య చేయడానికి కాదు, అర్జెంటుగా మలబారు బాబాని కలుసుకోవాలి.
మలబార్ బాబానా? చాకోబార్ బాబాలాగా వాడెవడు?
అవన్నీ నీకనవసరం. అర్జెంటుగా హైదరాబాదు ఎలా వెళ్లాలో చెప్పు.
అమ్మా, చెప్పను, చెప్పను కాక చెప్పను.
చెప్పవు?
అబ్బా గంగారాం, ప్లీజ్ గంగారాం, నన్ను వదిలిపెట్టు, నన్ను చంపకో ప్లీజ్.
చెప్పకపోతే నీ ప్రాణాలు తీస్తా. హైదరాబాదు ఎలా వెళ్లాలో చెప్పు.
చెప్తాను, చెబుతా, చెబుతా, ప్లీజ్.
ఆ ఆ అదే అలా దారికి రా.
చెప్తాను కానీ చెప్పే ముందు ఒక చిన్న విషయం.
ఏమిటి?
నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరి తీసేస్తారు. అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో. వాళ్ళు నిన్నేమి చేయరు. ఎందుకో తెలుసా? నువ్వు బొమ్మవు కదా, బొమ్మని ఉరి తీయరు.
ఒరేయ్, నేను బొమ్మని కాదురా, గంగారాంని. మర్యాదగా నాకు హైదరాబాద్ కి దారేటో చెప్పు. If not I will kill you. ఓం ఫట్ స్వాహా.
వార్నియా, నీకు ఇంగ్లీష్ కూడా వస్తానమాట.
You rascal, don't waste my time.
Sorry sorry.
చెప్పు, స్టేషన్ ఎక్కడా?
ఇదేగా స్టేషను.
ఒరేయ్, నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు, రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్కి ట్రైన్లు ఏముంటాయి? గోదావరి గౌతమి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాయి.
అలాగా, అయితే బస్ స్టేషన్ ఎక్కడా?
ఆ బస్ స్టేషన్ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది. అక్కడి నుంచి ఫర్లాంగ్ దూరంలోనే bus station.
Good, very good. ఓం ఫట్ స్వాహా.
గంగారాం వెళ్ళొద్దు గంగారాం, వెళ్ళిపోవద్దు గంగారాం. నన్ను ఇలా ఉరికంబలో ఇరికించి నువ్వు మాత్రం స్టైల్ గా ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావా? గంగారాం ఆగు గంగారాం, గంగారాం. ఒరేయ్ కోలా నూకరాజు, లేవండ్రా, పిలిచేది మిమ్మల్నేరా. దున్నపోతల నిద్రపోతే రండిరా రండి.
ఏంట్రా చెవి కోసిన మేకలా తోక పీకన కూతులారుస్తున్నావు, ఏమైంది?
ముందు వాణ్ణి ఆపండి, ఆ బొమ్మని.
ఎవరిని?
అదే ఆ గంగారాం గండి మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఏడు బొమ్మ నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా?
ఆ అవును, అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
చిన్నారి పొన్నారి బొమ్మ నడుచుకుంటూ నడుచుకుంటూ పోయిందా?
ఒరేయ్, వాడు వెళ్ళిపోతున్నాడంటే పాటలు పాడతావేంట్రా? ఆపు.
ఎక్కడికి?
బస్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్తాన్నాడు.
అంతే కదా, నువ్వే వర్రీ కాకు, రిజర్వేషన్ దొరక్క అదే తిరిగి వస్తుంది. హాయిగా పడుకోమ్మా. రామా మనం పడుకుందాం పదా.
పద పద.
నీ అబ్బా, నేను చెప్తే వినిపించుకోరేంట్రా?
నిద్రంతా జడగొట్టారు.
ఓం ఫట్ స్వాహా.
లక్ష్మి, నువ్వు నా తల అలా నిమురుతూ ఉంటే నాకు ఆకాశంలో తేలిపోతున్నట్టుగా ఉంది. లక్ష్మి, ఓ మంచి పాట పాడవా ప్లీజ్?
పాట పాడాలా? ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే
చిచ్చి, నేను పాట పాడమంటే నువ్వు పద్యం పాడతావేంటి?
దినకర కిరణై వాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
అబ్బా లక్ష్మి, ఆ ఓం ఫట్ స్వాహ దరిద్రం నీకు కూడా వచ్చిందా? అవును, నీ బాడీ ఏంటి బొమ్మ బాడీలాగా ఇలా చిన్నదైపోయిందే? అబ్బా, కొంపదీసి ఆ గంగారాం గాడు గాని రాలేదు కదా? లేదు. నువ్వా?
అవును నేనే.
మళ్ళీ ఎందుకు వచ్చావు? అయినా నువ్వేంటి నా మీద ఎక్కి కూర్చున్నావు? నేనేమన్నా యూఫం బెడ్ అనుకున్నావా? దిగా.
చెప్పేది నీకే, కామ్గా పడుకో.
అబ్బా, నన్ను కొడతావా? సరే పడుకుంటాను. నువ్వు నన్నేం చెయ్యవు కదా?
నిన్నేం చెయ్యను, ఒక్క మంత్రం మాత్రం చదువుతాను. అప్పుడు నా ఆత్మ నీలోకి, నీ ఆత్మ బయటికి. ఓం ఫట్ స్వాహ.
అంటే ఆ జనార్దన్ సేట్లాగా నన్ను కూడా చంపేస్తావా? ఇదిగో, నువ్వు నన్నేమి చేయలేవు. నా దగ్గర ఆంజనేయ స్వామి సింధూరం ఉంది.
ఇక నన్నెవరూ ఆపలేరు. ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసనే ఓం హ్రీం క్లీం దినకర కిరణై భాసమానేందు చూడే ఓం ఫట్ స్వాహ.
అమ్మో, ఇదేదో నిజంగానే చావు మంత్రంలాగా ఉంది. ఒరేయ్ లేవరా నా మెంచి, నన్ను చంపుతావా ఏంటి? లేవరా ఒరేయ్.
ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే ఓం ఫట్ స్వాహ.
గంగారావు, అమ్మా అమ్మో అమ్మా అమ్మో, ఈ బొమ్మ నన్ను చంపేస్తుంది.
రాంబాబు అరవకు, నిన్నేం చెయ్యను, మంత్రం మాత్రం చదువుతానంతే, అరవకు.
అమ్మా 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 అమ్మా, తొందరగా రావే, ఈ బొమ్మ నన్ను చంపేస్తుంది. అమ్మా, అవన్నీ తర్వాత చెప్తాను, ముందు దీన్ని లాగు, లాగవే, లాగు, అబ్బా లాగు, అబ్బా. ఇదిగో దాన్ని బీరువాలో పెట్టేద్దాం, పద. బీరువాలో పెట్టి, బీరువాలో పెట్టి.